కొట్టుకుపోయిన హైదరాబాద్–శ్రీశైలం హైవే. నాగర్ కర్నూల్ జిల్లా ఉప్పునుంతల మండలంలోని లత్తీపూర్ గ్రామం సమీపంలో ఉన్న హైదరాబాద్ శ్రీశైలం రోడ్డు కొట్టుకపోవడంతో నిలిచిపోయిన రాకపోకలు. కొట్టుకుపోయిన హైదరాబాద్–శ్రీశైలం హైవే. నాగర్ కర్నూల్ జిల్లా ఉప్పునుంతల మండలంలోని లత్తీపూర్ గ్రామం సమీపంలో ఉన్న హైదరాబాద్ శ్రీశైలం రోడ్డు కొట్టుకపోవడంతో నిలిచిపోయిన రాకపోకలు. కొట్టుకుపోయిన హైదరాబాద్–శ్రీశైలం హైవే. నాగర్ కర్నూల్ జిల్లా ఉప్పునుంతల మండలంలోని లత్తీపూర్ గ్రామం సమీపంలో ఉన్న హైదరాబాద్ శ్రీశైలం రోడ్డు కొట్టుకపోవడంతో నిలిచిపోయిన రాకపోకలు. కొట్టుకుపోయిన హైదరాబాద్–శ్రీశైలం హైవే. నాగర్ కర్నూల్ జిల్లా ఉప్పునుంతల మండలంలోని లత్తీపూర్ గ్రామం సమీపంలో ఉన్న హైదరాబాద్ శ్రీశైలం రోడ్డు కొట్టుకపోవడంతో నిలిచిపోయిన రాకపోకలు.
ఇంత ఘోరంగా ఉంది. ఏరా షాప్ ఉందా ఏంది ఆయన? షాప్ అనుకున్నావు? ఏ బాహుబలివా? అంతేనా? ఎవరు?